నేను ప్రెస్ మీట్ని దేనికి చెప్పబోతున్నానంటే, ముఖ్యంగా వచ్చే అభిమానులందరికీ వీళ్ళకి దయచేసి పాసులు లేని వాళ్ళు ఎవరు గుమిగూడొద్దు అక్కడ ఆ హోటల్లో. దయచేసి పాసులు ఉన్న వాళ్ళే లోపలికి రండి. పాస్ లేని వాళ్ళు దయచేసి మేము ఇళ్లలో కానీ మీకున్న మీ టీవీలో చూసుకోమని నా నా విన్నపం. ఎందుకంటే మీరు గుమిగూడితే అక్కడికి వచ్చే అసాంఘిక శక్తులకి ఇబ్బ వాళ్ళకి ఆ స్టాబింగ్ ఇన్సిడెంట్ లాగా జరుగుతాయి అన్నది పోలీస్ కన్సర్న్స్ ఉన్నాయి. సో అలాంటి ఏదన్నా రాకుండా జరగకుండా ఓన్లీ పాసెస్ ఉన్న వాళ్ళే లోపలికి రావాలి, మిగతా వాళ్ళు రాక మిగతా వాళ్ళు దయచేసి టీవీలోనే చూడండి. ఇది నా ప్రత్యేకించి నా వాళ్ళకి నా విన్నపం. నేను ప్రెస్ మీట్ని దేనికి చెప్పబోతున్నానంటే, ముఖ్యంగా వచ్చే అభిమానులందరికీ వీళ్ళకి దయచేసి పాసులు లేని వాళ్ళు ఎవరు గుమిగూడొద్దు అక్కడ ఆ హోటల్లో. దయచేసి పాసులు ఉన్న వాళ్ళే లోపలికి రండి. పాస్ లేని వాళ్ళు దయచేసి మేము ఇళ్లలో కానీ మీకున్న మీ టీవీలో చూసుకోమని నా నా విన్నపం. ఎందుకంటే మీరు గుమిగూడితే అక్కడికి వచ్చే అసాంఘిక శక్తులకి ఇబ్బ వాళ్ళకి ఆ స్టాబింగ్ ఇన్సిడెంట్ లాగా జరుగుతాయి అన్నది పోలీస్ కన్సర్న్స్ ఉన్నాయి. సో అలాంటి ఏదన్నా రాకుండా జరగకుండా ఓన్లీ పాసెస్ ఉన్న వాళ్ళే లోపలికి రావాలి, మిగతా వాళ్ళు రాక మిగతా వాళ్ళు దయచేసి టీవీలోనే చూడండి. ఇది నా ప్రత్యేకించి నా వాళ్ళకి నా విన్నపం.